గ్రామాల్లో స్థానిక ఎన్నికల వేడి మొదలైపోయింది. MPTC, ZPTC ఎన్నికల్లో మేముంటే మేం బరిలో ఉంటామంటూ గల్లీ లీడర్లు ముందుకొస్తున్నారు. అన్ని పార్టీల్లోనూ ఇదే పరిస్థితి ఉన్నా ముఖ్యంగా అధికార పార్టీకి మాత్రం తలనొప్పిగా తయారైంది. ఒక్కో స్థానానికి ఐదారు మంది పోటీ పడుతుండగా అసంతృప్తుల బుజ్జగింపులతో సీనియర్ నేతలు తలలు పట్టుకుంటున్నారు. ఇంతకీ ఆ పరిస్థితులకు కారణాలేంటి? ఆదిలాబాద్ జిల్లాలో నేతల ప్లాన్ ఏంటి?
ఆదిలాబాద్ జిల్లాలో టీఆర్ఎస్ నేతలకిప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల టెన్షన్ పట్టుకుంది. అసలే అధికారంలో ఉన్న పార్టీ కావడం, ఇతర పార్టీలో కేడర్ బలహీనంగా ఉండడంతో టీఆర్ఎస్ తరపున పోటీలోకి దిగటానికి చాలామంది గ్రామస్థాయి నేతలు ఆసక్తి చూపిస్తున్నారు. ఒక్కో ఎంపీటీసీ స్థానానికి పది మంది వరకు మేము సైతం అంటున్నారు. పార్టీ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయండి అంటూ నేతల వద్దకు క్యూ కడుతున్నారు. ఒక్క ఆదిలాబాద్లోనే కాదు, నిర్మల్, మంచిర్యాల జిల్లాల్లో కూడా ఇలాంటి పరిస్థితే ఎదుర్కొంటోంది గులాబీ పార్టీ. అయితే ఈ సమస్య పరిష్కారానికి జిల్లా ఇన్ఛార్జీలను పెట్టారు అధికార పార్టీ నేతలు. మంత్రి ఇంద్రకరణ్ రెడ్డికి నిర్మల్, ఆసిఫాబాద్, మంచిర్యాల జిల్లాలకు ఇన్ఛార్జిగా ఉండగా ఆదిలాబాద్ జిల్లాకు ఎమ్మెల్యే జోగు రామన్నకే బాధ్యతలు అప్పగించారు. ఇంతవరకు బాగానే ఉన్న కారు ఓవర్లోడ్ కారణంగా రిజర్వు స్థానాల్లో సైతం అరడజన్ మంది ముందుకొస్తున్నారు. దీంతో బరిలో ఎవరిని దింపాలా అనే ఆలోచనలో ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యేలు తలమునకలవుతున్నారు. అంగబలం, అర్ధబలంతో పాటు సీనియర్ నాయకుల హామీలతో ఇంటర్నల్గా పెద్ద వార్ జరుగుతోందంటూ వార్తలొస్తున్నాయి. తాజాగా నిర్మల్, ఆదిలాబాద్, మంచిర్యాల, ఆసిఫాబాద్ జిల్లాల్లో అభ్యర్థుల లిస్టు తయారు చేసే పనిలో నిమగ్నమయ్యారు జిల్లా ఇన్ఛార్జీలు, టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. దీంతో పార్టీ నుంచి టికెట్ నాకే ఇవ్వాలంటూ ఫ్లోర్ లీడర్లు పట్టుబడుతున్నారు. జనంలో పేరున్న వ్యక్తులు కాకుండా పెత్తనం చలాయించేవారు తెరపైకి రావడంతో గ్రామస్థాయిలో పార్టీకి నష్టం వాటిల్లే ప్రమాదం ఉందనే ఆందోళన నేతల్లో మొదలయ్యింది. దీనికి తోడు స్థానిక ఎమ్మెల్యే, ఎంపీలకు ప్రతికూలంగా ఉన్న వ్యక్తులు కొందరు పోటీకి సై అంటున్నారు. ఇది గ్రామస్థాయి, మండల స్థాయి నేతల్లో కొంత మనస్పర్ధలకు దారితీస్తుందంటూ ప్రచారం జరుగుతోంది. పోటీకి ఆసక్తి చూపేవారిని బుజ్జగించే పనిలో తలమునకలవుతున్నారు అధికార పార్టీ నేతలు. అయితే ఈక్వేషన్లలో తేడాలు రావడంతో సీట్ల కేటాయింపు ఓ కొలిక్కి తీసుకురావడానికి నేతలకు తలనొప్పిగా మారింది.